అందరికీ నమస్కారం అండి. ప్రతిష్టాత్మకమైన పద్మవిభూషణ్ అవార్డును అందుకోబోతున్న శ్రీ కొణిదెల చిరంజీవి గారికి శుభాభినందనలు. పునాదిరాలు సినిమా నుండి భోలాశంకర్ సినిమా వరకు ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించి ఎంతోమంది ప్రజల్ని, అటు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ, ప్రజలందరికీ నచ్చే పాత్రలు చేసుకుంటూ ప్రభుత్వాల చేత ప్రతిష్టాత్మకమైన అవార్డులు ఎన్నో అందుకున్న గొప్ప నటుడు, ఉత్తమ నటుడు మీరు. ఈనాటికి కూడా కొంతమంది ఎదవలకి మీకు ఏ అవార్డు వచ్చినా ఏడుస్తూనే ఉన్నారు, ఏడుస్తూనే ఉంటారు, ఇప్పటికీ ఏడుస్తూనే ఉన్నారు. మీరు కష్టపడి తెచ్చుకునే అవార్డులు, ప్రజలు మెచ్చి ఇప్పించే అవార్డులు, ప్రజల చేత గౌరవం పొందుతూ, ప్రభుత్వాల చేత గౌరవం పొందుతూ పొందిన అవార్డులు మీరు పొందుతూ ఉంటే తట్టుకోలేని వెధవలు చాలామంది ఉన్నారు, ఇంకా ఏడుస్తున్నారండి. వాళ్ళందరికీ గొప్ప డైరెక్టర్ అయిన బాలచందర్ గారు ఎప్పుడో చెప్పారు, ఒక కమల్ హాసన్ ఒక రజనీకాంత్ కలిపితే ఒక చిరంజీవి అని. అంటే బాలచందర్ లాంటి గొప్ప డైరెక్టర్ చెప్పారు ఎప్పుడో చిరంజీవి గారి గురించి, ఆయన గొప్పతనం గురించి, ఆయన ఎంత గొప్ప నటుడు అని. కమల్ హాసన్ గారే మనం గొప్ప నటుడు అనుకుంటాం. ఆయన ఎన్నో భారతదేశ అవార్డులు అందుకున్నాడు, భారతదేశ ఇండియన్ అవార్డులు అందుకున్నాడు. అలాగే రజనీకాంత్ ఆయన కూడా ఎన్నో అవార్డులు అందుకున్నాడు. ఇద్దరు కలిస్తే ఎంత గొప్ప నటులు అంత గొప్ప నటులని చిరంజీవి గారిని మెచ్చుకున్నారు. బాలచంద్ర గారు చెప్పారు అంత గొప్పవాడని. ఎందుకంటే రజనీకాంత్ గారిని పరిచయం చేసింది బాలచంద్ర గారే, కమల్ హాసన్ పరిచయం చేసింది బాలచంద్ర గారే. బాలచంద్ర గారి దర్శకత్వంలో ఎంతో నైపుణ్యం నేర్చుకున్నాడు నటనలో చిరంజీవి గారు. అటువంటి చిరంజీవి గారి గురించి చెప్పిన బాలచంద్ర గారి మాటలు పట్టించుకోకుండా ఈ దరిద్రులు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. వీళ్ళకి ఒక్కటేనండి, ఎంత ఏదో ఏడ్చే వాళ్ళకి చిరంజీవి గారు సొంత సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక బ్లడ్ బ్యాంకు, I bank స్థాపించారు. బ్లడ్ బ్యాంక్ ద్వారా కొన్ని లక్షలాది మందికి రక్తం అందించి వాళ్ళ కుటుంబాల్లో వెలుగును నింపారండి. అలాగే వేలాది మందికి తన I bank ద్వారా కంటి చూపు ఇప్పించి ఎంతోమందికి కుటుంబాలు, ఎన్నో కుటుంబ కంటి చూపు ఇప్పించారండి. అంత గొప్ప వ్యక్తి చిరంజీవి గారు.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యన మన కరోనా సమయంలో చాలా దారుణమైన పరిస్థితులున్న కరోనా సమయంలో కూడా బయటకు రాకుండా ఉండే పరిస్థితులున్న షట్డౌన్లు ఉన్నా కూడా చిరంజీవి గారు ఎంతో కష్టపడి తన యొక్క సినీ కార్మికుల కోసం, ఎందుకంటే సినిమా కళాం తెలుగు సేవ చేస్తున్నారు కార్మికులు వేలాది మంది ఉన్నారు, దగ్గర దగ్గర 50,000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ బయటకు రాలేరు, లోపలికి వెళ్ళలేరు, ఎక్కడ పరిస్థితులు ఏంటి, డబ్బులు లేవు, ఉద్యోగాలు లేవు, అంటే పని లేదు, డబ్బులు ఉండవు అని చెప్పి ఆయన ఎంతో కష్టం వేల దగ్గర దగ్గర చాలా కోట్లు, 10 కోట్లు 15 కోట్లు మిగతా కళాకారులు అందించారు. వాళ్ళందరి సహాయంతో ఈయన ముఖ్యంగా ఎక్కువ డబ్బులు దానికి వెచ్చించి కొంతమంది ముఖ్యులు తన యొక్క తన యొక్క గ్రూప్లో తీర్చుకుని వారి ద్వారా వేలాది మందికి నిత్యావసర సరుకులు అందించి వారికి వారి కుటుంబాల్లో జీవనం కంటికి సంతోషం కలిగించారండి. అలాగే ఈ కరోనా రెండో ఫేజ్లో ఆక్సిజన్ దొరక వేలాది మంది చనిపోతుంటే అది తట్టుకోలేక చిరంజీవి గారు అటు చిరంజీవి యువతతోటి, తర్వాత కొంతమంది సేవ చేసే సేవా సంస్థల ద్వారా ఆయన ప్రతి జిల్లాకి ఆక్సిజన్ సిలిండర్స్ 2 తెలుగు రాష్ట్రాల్లో సప్లై చేసి ఆక్సిజన్ దొరక ఎవరు చనిపోకూడదని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి డిస్ట్రిక్ట్కి ఆక్సిజన్ సిలిండర్ సప్లై చేసి ఎంతోమందిని కాపాడారు చిరంజీవి గారు. అంత ఉదాత్తమైన మనసు చిరంజీవి గారు. ఇంత మంచి వ్యక్తిని గుర్తించిన భారత ప్రభుత్వం చాలా గొప్పదండి. వారు తను సమాజానికి, చిరంజీవి గారు తన సమాజానికి నేను సైతం అంటూనే సేవలు అందించి ఈ ఆయన మీ చిరంజీవి గారికి ఈ సంవత్సరం పద్మవిభూషణ్ అవార్డు భారత ప్రభుత్వం ప్రకటించడం మా అందరికీ హర్షదాయకం, అందరికీ సంతోషకరమైన ఆనందకరమైన క్షణం అండి ఇది. కనుక ఈ యొక్క సందర్భంగా చిరంజీవి గారిని ఇంకోసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.